అతి తక్కువ ధరలో మంచి ప్రాపర్టీ అమ్మడానికి వచ్చింది. ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి. ఇంకా రైతుకి అర్జెంట్ ఉండి ఈ భూమి అమ్ముకుంటున్నాడు. Only sixteen lakhs per acre చెప్పడం జరుగుతుంది. డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. త్రీ అండ్ హాఫ్ ఎకర్స్ అండి. ఓకే, humnabad తాలూకా బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. zaheerabad నుంచి చూసుకుంటే ఫిఫ్టీ కిలోమీటర్స్ అండి. ఓకే, హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అండి. ఇంకా ఫారం నంబర్ టెన్ కూడా రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. ఈ సైట్ నచ్చినట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. ఓకే, అలాగే karnataka స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు, five hundred thousand two thousand acres కావాలన్నా కూడా మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. బీదర్ డిస్టిక్, గుల్బర్గా, యాదగిర్, రాయచూర్, బళ్ళారి, బాగల్కోట్, బెంగళూరు డిస్టిక్ వరకు కూడా మేము సైట్లు చూపిస్తున్నామండి. ఓకే, ఇంకా ముంబై హైవేకి ఆనుకొని కూడా వంద రెండు వందల ఎకరాలు కావాలన్నా కూడా మా దగ్గర ఉన్నాయండి. తెలంగాణ నుంచి మహారాష్ట్ర వరకు, తెలంగాణ, మహారాష్ట్ర, karnataka. ఓకే.